శ్రీ గురుభ్యో నమః. మనకి అమృత బిందు ముహూర్తం, అమృత బిందు ముహూర్తం దేవుట్రా బాబు ఇదేదో చెప్తారు. ప్రతి ముహూర్తానికి కూడా దాని యొక్క ప్రాధాన్యత అన్నది ఉంది. ముహూర్ అమృత బిందు ముహూర్తం యొక్క ప్రాధాన్యత, శుభకరమైన కాలం యొక్క సరియగు స్థితిని తెలుసుకోవడమే ముహూర్తం అంటే. శుభకరమైన కాలము యొక్క సరియగు స్థితి తెలుసుకోవడమే ముహూర్తం యొక్క ప్రాధాన్యత. మన అనంతమైన ఈ సాగరంలో అమృత బిందువులు ఎలా లభిస్తాయో అటులనే అదేవిధంగా అనంతమైన కాలంలో కూడా అమృత కిరణ ప్రసారంతో కూడిన కాలాన్ని గణనం చేయడమే ముహూర్తం అంటే అర్థం చేసుకోవాలి. అనంతమైన సాగరంలో అమృత బిందువులు ఎలా లభిస్తాయో అదేవిధంగా అనంతమైన కాలంలో కూడా అమృత కిరణ ప్రసారంతో కూడిన ప్రసారంతో కూడిన కాలాన్ని గణనం చేయడమే ముహూర్తం అంటే. ముహూర్తం అంటే ప్రస్తుత కాలంలో ముహూర్తం అంటున్నాం కానీ ముహూర్తానికి గల ప్రాముఖ్యతను మనం గుర్తించడం లేదు. ఒక్కొక్క ముహూర్తం రెండు గంటల వ్యవధి చూపిస్తూ ఉంటారు. ఇక పురోహితులు అంటే పురం యొక్క పుర ప్రజల యొక్క హితం కోరే పురోహితులు ఏ పంచాంగంలో ముహూర్తాలు ఎక్కువగా ఉంటాయో ఆ పంచాంగాన్ని అనుసరిస్తూ ఆ పంచాంగం ఫలానా పంచాంగంలో రీత్యా ముహూర్త నిర్ణయం చేయడం జరిగిందని కూడా కిందన గమనిక అని చెప్పి రాస్తున్నారు చాలామంది. అంటే ఇక్కడ పంచాంగంలో ముహూర్తాలు ఎక్కువ ఏముంటాయో వాటిని మాత్రమే ఎక్కువగా పురోహితులు వాడడం జరుగుతుంది. ఆ ముహూర్తం యొక్క ఆ పంచాంగాన్ని అనుసరిస్తూ ఆ ముహూర్తం యొక్క ప్రాధాన్యతను చూడడం లేదు. అసలు ప్రజల బాగోగులు కూడా చూడడం లేదు. కొందరు గ్రహ బలాలు, అష్టమ శుద్ధి అనేవి ప్రాథమిక ప్రాథమికంగా ఉన్న మన సూత్రాలు. అలాగే లగ్నంలో పాపగ్రహాలున్నను ముహూర్తాలు ఇచ్చేస్తున్నారు. రాహుకేతువులు ఛాయాగ్రహాలు కనుక తప్పు లేదనే మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. కొందరు పండితులు అయితే, అంటే పురోహితులు అవ్వచ్చు, పండితులు అవ్వచ్చు, వివాహం, దేవతా ప్రతిష్ట, ఉపనయనాలందు లగ్న సప్తమాలందు రాహుకేతువులు ఉంటే దోషం కాదని ముహూర్త దర్పణంలోని నూట ఇరవై ఆరు ఇరవై పేజీలోని రెండు వందల యాభై ఒకటవ శ్లోకం చూపి తప్పించుకుంటున్నారు కూడా. అంటే మర్డర్ చేసి ఎలా తప్పించుకుంటామో అలా తప్పించుకుంటున్నారు. ఏంటంటే ఈ ముహూర్త దర్పణం అన్నది ఒక లా బుక్ లాంటిది మాకు అందరికీ కూడా, నాకే కాదు అందరికీ లా బుక్ లాంటిది అనమాట. ఆ పాయింట్ని క్యాచ్ చేసి మనం వాదించేస్తాం. ఏంటంటే ముహూర్త దర్పణంలో నూట ఇరవై పేజీలోని రెండు వందల యాభై ఒకటో శ్లోకం చూపించి రాహుకేతువులు ఉన్నా సరే దోషం లేదండి, ఇది ముహూర్త దర్పణంలోనే ఇచ్చారు అని చెప్పడం జరుగుతుంది. కానీ వీళ్ళు ఆ పైన రెండు వందల యాభై శ్లోకం చూడకుండా లగ్న సప్తమాల మందు, అంటే లగ్న సప్తమ స్థానాలందు రాహు భగవానుడు కానీ కేతు భగవానుడు కానీ ఉంటే దోషం కాదని కొందరు మాత్రమే అంగీకరిస్తున్నారని, కొందరు అంగీకరించడం లేదని రాస్తూ త్రిసంధాత్మకమైన వేత్తలైన వారు, అనగా గణితము, సంహిత, ఫలిత భాగాలందు శాస్త్ర పరిజ్ఞానం ఉన్నవాళ్ళు మాత్రమే విజ్ఞులు, వివేకవంతులు. లగ్న సప్తమాలందు రాహుకేతువులుంటే దోషం కనుక అది వదిలివేయడం జరుగుతుంది. ఈ విషయాలు మన పాఠక మహాశయులు గమనించవలసిందిగా నా విన్నపం. దయచేసి మన ఛానల్ని ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోమని విన్నవించుకుంటున్నాను. అలాగే ఈ మధ్యకాలంలో మధ్యకాలంలో ఏంటి చాలా రోజుల నుంచి వివాహ పంతనాలు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తున్నారు.
మనం శాస్త్రరీత్యా ఏ విధంగా ఉందో ఆ విధానాన్ని దృష్టిలో పెట్టుకుని నవపంచక విధానంగా వివాహ పొంతనాలు శాస్త్రీయంగా వేయడం అన్నది జరుగుతోంది. కావలసి కాబట్టి వివాహ పొంతనం కావలసిన వారు నా వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేస్తే నేను వివాహ పొంతనం, వివాహం చేయొచ్చా చేయకూడదా, ఎటువంటి దోషాలు ఎవరెవరికి సంప్రాప్తమై ఉన్నాయా లేదా అన్న విషయాలు కూడా కూలంకషంగా పరిశీలించి వివాహ పొంతనం, వివాహం ఆమోదయోగ్యం అయిందో కాదా అన్నది నిర్ణయించడం జరుగుతుంది. అలాగే జాతకరీత్యా ప్రతికూల ఫలితాలు అనుభవిస్తున్న వారు కూడా నా వాట్సాప్ నెంబర్కి మీరు ఇచ్చేస్తే కనుక నేను దాన్ని పూర్తి స్థాయి పరిశీలించి ఏమన్నా చేసుకోవాల్సి ఉంటే రెమెడీస్ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి విషయాలు దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని మీరు అభివృద్ధి పదంలో పయనించాలని కోరుకుంటూ ఈ మహత్తరమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై గురుదత్త.